వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. అయితే జెన్యూన్గా వచ్చిన బంగారం మరియు వెండి ధరలు మీతో షేర్ చేసుకోవడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడడానికి ప్రయత్నం చేయండి. అయితే ఇప్పటికే మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు అయితే బాగా దిగి వస్తున్నాయి. గత ఐదు రోజుల నుంచి అయితే వెండి ధరలు తులంపై బాగా తగ్గింది. మరి ఎంత తగ్గింది ఏంటని పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా హైదరాబాద్ మరియు మహానగరాల్లో చూసుకున్నట్లయితే ఇరవై రెండు క్యారెట్లకు చెందిన బంగారం రేట్ అనేది తులానికి మనకి అరవై ఆరు వేల ఐదు వందల మార్కు వద్ద అయితే ఉంది. ఇక కిందటి రోజు ఇది గమనించినట్లయితే రెండు వందల రూపాయలు అయితే తగ్గగా అంతకు ముందు రోజు అయితే నాలుగు వందల రూపాయలు అయితే పడిపోయింది. మరి ఇదే పరిస్థితి అయితే ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన బంగారం ధరపై అయితే మనం చూడొచ్చు. ప్రస్తుతం పది గ్రాములపై డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై వద్ద అయితే కొనసాగుతుంది. ఇక్కడ కూడా వరుస రెండు రోజుల్లో ధర అనేది పడిపోయిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక హైదరాబాద్ బా బాటలోనే మనకి ఢిల్లీ మార్కెట్లో కూడా మనం గమనించినట్లయితే ఢిల్లీలో కూడా రేట్లు అయితే స్థిరంగానే కదలాడుతున్నాయి. గత ఐదు రోజుల నుంచి బాగానే దిగొస్తున్నాయి. అయితే దేశ రాజధానిలో ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్లకు చెందిన పసిడి ధర అనేది తులంపై మనం గమనించినట్లయితే అరవై ఆరు వేల ఆరు వందల యాభై అయితే పలుకుతుంది. ఇక ఇదే సమయంలో ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన గోల్డ్ రేట్ అనేది పది గ్రాములపై డెబ్బై రెండు వేల ఏడు వందల వద్ద అయితే ఉంది. మరి బంగారం బాటలోని వెండి ధరలు కూడా నడుస్తున్నాయి. వెండి ధరలు కూడా బాగా దిగొచ్చింది. ఒకసారి కనుక ఎవరైతే వెండి ధరలు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో వారందరికీ కూడా భారీ రిటర్న్స్ వచ్చింది. అదేవిధంగా మంచి భారీ రిటర్న్స్ వస్తుందని అనుకున్నప్పటికీ కూడా మార్కెట్లో ఆభరణ రూపాల్లో కొనుక్కోవాలనుకున్న వాళ్ళకైతే ఈసారి ఐదు రోజుల నుంచి వరకు గమనించినట్లయితే కనుక రేట్లు అనేది భారీగా తగ్గింది. కాబట్టి ఇన్వెస్టర్స్కి మాత్రం కాస్త లాస్ అనే చెప్పుకోవాలి. ఏదేమైనా సరే ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క విధంగా మనకి ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఈసారి అయితే వెండి రేట్లు బాగా తగ్గాయి. అయితే గత వరుసగా మూడు రోజుల్లో గమనించినట్లయితే కనుక కిలో వెండి ధరపై అయితే మనకి నాలుగు వేల రెండు వందల రూపాయలు అయితే తగ్గింది. మరి ఇప్పుడు ప్రస్తుతం ఢిల్లీ మార్కెట్లో రేట్ అనేది తొంభై మూడు వేల ఐదు వందల వద్ద అయితే ఉంది. మరి ఇదే సమయంలో తెలుగు రాష్ట్రమైన హైదరాబాద్ నగరంలో చూసినట్లయితే ప్రస్తుతం స్థిరంగా ఉన్న కేజీ వెండి ధర అనేది తొంభై ఎనిమిది వేల వద్ద అయితే ఉంది. చూసారు కదండి. మరి ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం డైలీ ఫాలో అవ్వండి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో వారందరికీ కూడా మీకు కూడా కావాల్సిన ఇన్ఫర్మేషన్ తెలియాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసి లైక్ చేయండి.